వైకుంఠ ద్వార దర్శనానికి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, శ్రీ రామాలయం విద్యుత్ దీపాలతో ముస్తాబయింది. భక్తులు దేవాలయాలకు వేకువజాము నుంచి భక్తులు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని మెదక్ జిల్లాలోని వైష్ణవాలయాలు ముస్తాబయ్యాయి. భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. మెదక్ జిల్లా కేంద్రంలోని కోదండ రామాలయం, వెంకటేశ్వర ఆలయం, కుచన్పల్లి వెంకటేశ్వర స్వామి ఆలయాలతో పాటుగా పలు ప్రముఖ ఆలయాల వద్ద వేడుకలకు ఏర్పాట్లు పూర్తి చేశారు. శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఉత్తర ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. జిల్లా కేంద్రంలోని శ్రీ కోదండ రామాలయంలో ప్రాతకాల మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మూల విరాట్టుకు విశేష అభిషేకాలు, విశేష పూజలు నిర్వహిస్తారు. నాలుగు గంటలకు వైకుంఠ ద్వారం వద్ద పుష్ప వేదికపై ఆసీనులై స్వామివార్లకు ప్రత్యేక పూజలు, అర్చనలు, నివేదనలు, సప్తహారతులు, సమర్పణ మంత్రపుష్పం, అనంతరం వేద ఘోష, మహదాశీర్వచనం ఉంటుంది. అయితే ఉదయం ఐదు గంటలకు భక్తులకు దర్శనం కల్పిస్తారు. ముక్కోటి దేవతలు వైకుంఠంలో శ్రీమన్నారాయణని పూజించే రోజే ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి, మోక్షద ఏకాదశి అని కూడా పిలుస్తారు. జగద్రక్షణ చింతనైన యోగ నిద్రలో ఉన్న మహావిష్ణువు మేల్కొని బ్రహ్మాది దేవతలకు దర్శనమిచ్చే రోజే ముక్కోటి ఏకాదశి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి వేకోజామున స్వామివారిని దర్శించుకున్నారు. మున్సిపల్ చైర్మన్ తొడుపునూరి చంద్రపాల్ దంపతులు కోదండ రామాలయంలో పూజలు నిర్వహించారు. అశేష జనవాహిని మధ్య ఆలయాలు కిక్కిరిసిపోయాయి.
ఈరోజు ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి జరుపుకుంటున్న మా మెదక్ నియోజకవర్గ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ శుభాకాంక్షలు. మరి ఈ జిల్లా వాసులకు కూడా, జిల్లా ప్రజలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. మరి వైకుంఠ ఏకాదశి రోజు నేను భగవంతుణ్ణి ఈ సంవత్సరం మొత్తం సుభిక్షంగా ఉండాలి, రైతులు చల్లగా ఉండాలి, ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలి, మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ప్రభుత్వానికి కూడా ఈ ఈ దే మన ముక్కోటి ఏకాదశి రోజు ప్రభుత్వానికి కూడా మంచి ఆలోచన కలిగించే విధంగా భగవంతుడు ఆ ఆలోచనను రూపొందించే విధంగా వాళ్ళ మనసులు కూడా బాగు చేసే విధంగా చేయాలని భగవంతుని కోరుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉన్నారు, అష్ట కష్టాలు పడతా ఉన్నారు ఈ ప్రభుత్వంలో. అట్లాంటి అష్ట కష్టాలు ఉండకుండా వాళ్ళకి మంచి ఆలోచన కలిగించాలి. ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టే రకంగా కాకుండా అందరినీ మంచి పరిపాలనతో కొనసాగించే విధంగా ప్రభుత్వంలో ఉన్న అధికారులకు, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ మంచి బుద్ధి కలిగించాలని భగవంతుని కోరుకోవడం జరిగింది.